అందరికీ నమస్కారం అండి. నిన్న పులివెందుల ఎమ్మెల్యే jaganmohanreddy గారు నందిగం సురేష్ని జైల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళి, అయితే నందిగం సురేష్ దాడి చేశాడు టీడీపీ ఆఫీస్ మీద. ఎందుకు దాడి చేశాడని అంటే, నన్ను తిట్టారు, నన్ను బోసుడీకే అని తిట్టారు. బోసుడీకే అంటే అది పెద్ద బూతు అని చెప్పేసి ఈయన కనిపెట్టాడు. ఆ బూతుకు అర్థాన్ని కూడా ఈయనే కనిపెట్టాడు. తిట్టారు అందుకని చెప్పి కోపం వచ్చి వెళ్ళాడని చెప్పి ఈయన చెప్తున్నాడు. నందిగం సురేష్ని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నాడు, అబ్బాయి నేను చేయలేదు, నన్ను అంటారేంటి, తూచి ఇది నాకు సంబంధం లేదు అసలు, ఏం మాట్లాడుతున్నారని చెప్పేసి పోలీసుల మీద రివర్స్ అయితే పోలీసులు ఎవరే నాన్న బుజ్జి కన్నా అది కాదమ్మా, అక్కడ దాడి చేసినట్లు నువ్వు ఉన్నావు, వీడియోలో రికార్డ్ అయ్యావు నువ్వు, కాబట్టి నువ్వు పిచ్చి పిచ్చి ఆహాలు వేయొద్దు, నువ్వు ఇప్పుడు ఎంపీ కాదు రా అని చెప్పేసి తీసుకెళ్లారు. అన్నీ మూసుకుని వచ్చాడు. jaganmohanreddy ఏమంటున్నాడు, అబ్బాయి మా వాడు కోపం వచ్చేసి దాడి చేసేసాడు అంటాడు. అసలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నువ్వు మాట్లాడాల్సిన మాటలేనాయి. నువ్వేమన్నా ఉంటే కోర్టుకు వెళ్ళి తీర్చుకో, పైగా రెడ్ బుక్లు నువ్వు రాస్తావా? నువ్వు రాయలేదా రాజారెడ్డి రాజ్యాంగం? పోయిన గత ఐదు సంవత్సరాలుగా నువ్వు అమలు చేసింది ఏంటి? రాజారెడ్డి రాజ్యాంగమే కదా. అసలు రాజ్యాంగాన్ని వదిలేసి నువ్వు పరిపాలన చేసావు, రాజారెడ్డి రాజ్యాంగాన్ని కొత్తగా క్రియేట్ చేసుకుని రాసావు. రెడ్ బుక్లో అలా ఉండదు. రెడ్ బుక్లో ఏముంటుంది, రాజ్యాంగ పరంగా ఎవరైనా ఏదైనా తప్పులు చేశారంటే దాన్ని చట్టబద్ధంగా శిక్ష శిక్ష అమలు చేస్తామని చెప్పేసి లోకేష్ గారు చెప్పారు. అంతేగాని రెడ్ బుక్ మేము రాసేస్తాం, రామకోట మేము రాసేస్తాం అంటాం కాదు. రాసుకోవచ్చు, ఎవరైనా రాసుకోవచ్చు, దానికి చట్టం న్యాయం ఉంటుంది. లాస్ట్కి చివరాఖరికి అక్కడికే తీసుకెళ్ళాలి. అందులో న్యాయం అనిపిస్తే న్యాయం వస్తుంది, నీకు శిక్ష పడదు, లేదంటే ఏదైతే అది జరుగుతుంది. ఓ రాసేస్తాం మేము, ఆడుకో బుక్ ఇస్తాను, ఈడుకో బుక్ ఇస్తాను, ఇదన్నా క్లాస్ రూమా ఒక్కొక్కడికి ఒక సబ్జెక్ట్ బుక్ ఇచ్చి రాయడానికి? పైగా బోట్ల గురించి మాట్లాడతావు, సిగ్గుందా నీకు అసలు బోట్ల గురించి మాట్లాడడానికి? ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా అక్కడికి వెళ్ళి నిత్యావసర వస్తువులు ఇవన్నీ ప్రభుత్వం పంపిణీ చేస్తుంది, అవన్నీ నువ్వు చూడలేక అక్కడికి వెళ్ళి ఎవరెవరికి వచ్చినాయి ఎవరికి రాలేదు. విఎంసీ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ మీ చేతిలోనే ఉంది కదా, మీరు వెళ్ళి అడగచ్చు కదా అక్కడ వాళ్ళకి ఏం అందలేదు అవి ఇవి అని చెప్పేసి. అంబటి రాంబాబు ఆంబోతులో గాడికి పని పాట లేదు, ఎమ్మెల్యే పదవి పోయింది, ఏమీ లేదు, గంటకే అరగంటకే కూడా ఎవరు రావట్లేదు, వెళ్ళామంటే మనల్ని వీడియో తీసి బయట పెట్టేస్తారు మీ ఎదవాలని చెప్పేసి ఆడు నోటుకు వచ్చినట్టు ఆడు మాట్లాడుతూ ఉంటాడు. ఏం జరిగినాయో తెలుసు కదా, ఇక్కడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఫ్లడ్స్ వస్తున్నాయి, అక్కడ అక్కడ కూడా నువ్వు చేసిన నిర్వాకాలకి గంటలు తెగిపోతున్నాయి. నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడచ్చు కదా, అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజలకి ఎలా ఉంది ఏంటి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోకుండా నువ్వు మళ్ళీ అదే బురద వేసిన బురదే మళ్ళీ వేసి వేసిన బురద మళ్ళీ. నందిగం సురేష్ గారు వచ్చి పార్టీ ఆఫీస్ మీద దాడి చేసింది విజువల్స్ క్లియర్గా కనపడుతుంది. అటువంటి ఒక నేరస్తుడిని నువ్వు సపోర్ట్ చేస్తున్నట్టు, ఆఫ్కోర్స్ నువ్వు కూడా ఒక ఆర్థిక నేరస్తుడివే, కాకపోతే చేసిన నేరాలు వేరు వేరు అయి ఉండొచ్చు, కానీ నువ్వు కూడా ఒక ఆర్థిక నేరస్తుడివే కాబట్టి నువ్వు సపోర్ట్ చేయడంలో తప్పేమీ లేదు, సపోర్ట్ చేసుకోవచ్చు. కానీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఏది పడితే అది ఎలా పడితే అలా మాట్లాడేసి అక్కడ ఫ్లడ్స్, అక్కడ కూడా ఫ్లడ్స్ వస్తున్నాయి కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా. అక్కడికి వెళ్ళవు నువ్వు, ఎందుకంటే నిన్ను చీ అంటారు, చేత్కరిస్తారు. అందులో ఈస్ట్ వెస్ట్ గోదావరి ప్రజలైతే చెప్పు తీసి కొడతారు అక్కడ ఉన్న వాళ్ళైతే, కాబట్టి నువ్వు వెళ్ళవు. ఇకపోతే నాలుగు పేపర్లు పట్టుకుని వచ్చి ఏది పడితే అది మాట్లాడేసి ఫ్లడ్ క్వశ్చన్ అంటావు, మళ్ళీ బుడమేర్లు గేట్లు అంటావు. ఆ గేట్లు ఎక్కడి నుంచి వచ్చి ఆయన అర్థం కావట్లేదు. గేట్లు అయినా పొరపాటున కొట్టుపోయినాయా? బుడమేరు గేట్లు అయినా కొట్టుపోయినాయా ఏంటి? లేకపోతే ఆ బుడమేరు గేట్లు అంటావు. విజయవాడ మునిగిపోతానికే కారణమే నువ్వు. బుడమేరు ఆధునిక ఆధునీకరణ పేరుతోటి రెండు వందల కోట్లు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం శాంక్షన్ చేసి దాన్ని డెవలప్మెంట్స్ చేయమని చెప్పేసి చెప్తే దా జీవోని కూడా క్యాన్సిల్ చేసేసిన మహానుభావుడు నువ్వు. ఈరోజు ఏదైతే ఆ బుడమేరు గండ్లు పడకుండా ఉండుంటే విజయవాడ ఏమో ఆ స్థాయికి వెళ్ళకపోతుంది. మహా అయితే కృష్ణలంక అవి కూడా రిటర్నింగ్ వాళ్ళు కట్టారు కాబట్టి, మీరు సగం వాళ్ళ సగం కట్టారు కాబట్టి పెద్ద ప్రాబ్లం లేకపోతుంది. కేవలం బుడమేరు గేట్లు, బుడమేరు గట్టు ఏమో గేట్లు నాకు కూడా వచ్చేస్తున్నాయి నీ గేట్లు గేట్లు అనేసి. ఆ గేట్లు ఆ గట్లు తెగిపోబట్టే ఆ నీరంతా సింగనగర్ కానీ మిగతా ఏరియాలకు రాజరాజేశ్వరిపేట ఇటువంటి ఏరియాలోకి వెళ్ళడం జరిగింది. ఇంకా నోటుకు వచ్చినట్టు ఏది పడితే అది. ఆడేమో నేను తప్పు చేయలేదంటాడు, నువ్వేమో ఆడే చేశాడంట. క్లారిటీ మెయింటైన్ చేయండి రా బాబు, పిచ్చెక్కిందే ఏంటి మీకు? ఆడు నేనేం చేయలేదంటే నువ్వేమో నేనే మావాడే చేసాడు బోసుడీ. అసలు నీకు బోసుడీకే అన్న పదానికే అర్థం చెప్పినా ఆ పిచ్చనా కొడుకు ఎవడో నాకు అర్థం కావట్లేదు. బోసుడీకే అంటే ఒరే నాయన నాకు కూడా హిందీ వచ్చి ఇక్కడ చాలామంది జనాలకి రాష్ట్రంలో కానీ ఎక్కడన్నా బోసుడీకే అని చెప్పేసి మొన్నటి వరకు ఫోర్ ట్వంటీ సీఎం అంటే ఎవరా అని అంటే గూగుల్లో కొడుతుంటే ఈ పేరే వచ్చింది, ఫోర్ ట్వంటీ సీఎం అని చెప్పేసి, లేకపోతే హైయెస్ట్ కరప్టెడ్ సీఎం అంటే ఎవరైనా వచ్చేసి గూగుల్లో నీకు కొన్ని ట్యాగ్ నేమ్స్ ఉన్నాయి, ట్యాగ్స్ ఉన్నాయి కొన్ని. ఆ ట్యాగ్ వేసామంటే నీ పేరు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఎవరికే లేదు ఇటువంటి ఇది. మేబీ గూగుల్కి సంబంధించిన ఓనర్స్ కూడా వాళ్ళ పేర్లు రావనుకుంటా. ఇప్పుడు బోసిడీకే అని వేస్తుంటే నీ పేరు వస్తుంది. పట్టాభి ఏ టైంలో పెట్టాడో కానీ ఆ పేరు నీకు నిజంగా బోసిడీకే అంటే జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. ఒకసారి చూసుకోండి వైఎస్ఆర్ వాళ్ళు. ఆ పిచ్చనా కొడుకు ఎవడో కానీ బోసిడీకే అన్నదానికి అర్థం చెప్పుకుని ఓ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నువ్వు చెప్పిన అర్థాన్ని డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు తిట్టారు. ఆ రోజు ఏమైపోయావు నువ్వు? ఆ రోజు కేసు పెట్టచ్చు కదా. ఆ రోజు నువ్వు తిడితేనేమో మంత్రాలు చదువునట్ట, మేము తిడితేనేమో బూతులు తిడుతున్నట్ట, మేమంటేనేమోను వేరే వాళ్ళు ఎవరైనా అంటేనే. ఇటువంటి మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఆల్రెడీ వరద ప్రభావిత ప్రాంతాల్లో వాళ్ళకి అందిన సాయాన్ని కానీ అందరూ చూసి ఫస్ట్ ఒకరోజు అతలాకుతలమయ్యారు, ఇబ్బంది పడ్డారు, చాలా రకాలుగా ఖచ్చితంగా ఉంటాయి. అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కడికి సమానంగా మనమే పెట్టలేం కాబట్టి ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు కొంత. వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు, ఇంతకన్నా సాయం ఎవరికి అందదు, మాకు వద్దన్నా కూడా మేము రోజు లీటర్ పాలు కొనుక్కునే వాళ్ళం, నాలుగు లీటర్ల పాలు వచ్చినాయని చెప్పేసి. పైగా అది కాకుండా నీ పార్టీ వాళ్ళు నీ కోటేసిన వాళ్ళే కూడా వచ్చేసి ఈ టైంలో కనుక జగన్మోహన్ రెడ్డి ఉండుంటే మేము చచ్చిపోయేవాళ్ళం గ్యారంటీగాను, చంద్రబాబు నాయుడు కాబట్టి అలా నీళ్ళలో నడిచొచ్చి మాకు ధైర్యాన్ని ఇచ్చాడు. అదే జగన్ అయితే పైనుంచి హెలికాప్టర్లు వెళ్ళిపోయి నాలుగు సెల్ఫీలు కొట్టుకుని ఇదిగో నేను పైన తిరిగేసానని చెప్పేసి మళ్ళీ ప్యాలెస్కి వెళ్ళిపోయాడు. మేము ఇంకా ఈరోజు బతుకున్నామంటే కేవలం అది చంద్రబాబు నాయుడు వల్లే. జగన్ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని పొగడడం వేరే విషయం, గత ప్రభుత్వంలో ఉన్న నాయకుడిని వీడుంటే మేము సచ్చేవాళ్ళం అని చెప్పడం ఈ కర్మ అది. చూసావా, ఆ స్థాయికి దిగజారిపోయావు నువ్వు. ఇటువంటి మళ్ళీ ఏంటి రెడ్ బుక్లు రాస్తావా? రాయి రెడ్ బుక్ రాయ్. రెడ్ బుక్ రాసి ఆల్రెడీ ఏదో రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించావు. ఏమైంది? ఏమీ పీకలేకపోయావు నువ్వు. నువ్వు రాయ్, ఆల్రెడీ నీ మీద పేజీలు పేజీలు కేసులు ఉన్నాయి, వాటిని కూడా చూసుకో ముందర. అందులోంచి ఎలా తప్పించుకోవాలో ముందర నువ్వు చూసుకో. అవి కాకుండా నువ్వు పేజీలు రాతా. అధికారం వస్తే ఎన్ని ఊహలో కల్లో. ఈ పార్టీ వచ్చి ఈ గవర్నమెంట్ వచ్చి రెండు నెలలు కూడా కాలేదు, మళ్ళీ అప్పుడే వచ్చేదా నీకు ఎంతసేపు అధికారం? మరి అధికారం ఉంటే కుక్కలు కూడా శాసిస్తాయి, నువ్వేముంది కుక్కలు కుక్కలు కూడా అధికారం ఉంటే శాసిస్తాయి. కానీ అటువంటి శాసించే టైపు ప్రభుత్వం అయితే కాదు ఇది. నీకు ఇలాంటి కుక్కలకే మరొక్కసారి అధికారం అయితే ప్రజలు ఎవరు. కాబట్టి గుర్తుపెట్టుకో, ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలైతే మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడిన ప్రతిసారి మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది, అందులో ఎటువంటి అనుమానం అయితే లేదు. సో బాయ్ బాయ్ బోసిడీకే గారు, జాగ్రత్తగా మాట్లాడండి.